యోహన సువార్త ఇరవయవ అధ్యాయము ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్ధలేని మరియా పెందలకాడ సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూచాను గనుక ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురు నొద్దకును యేసు ప్రేమించిన ఆ మరి ఒక శిష్యుని నొద్దకును వచ్చి ప్రభువును సమాధిలో నుండి ఎత్తుకొని పోయిరి ఆయన ఎక్కడ ఉంచిరో ఎరుగమని చెప్పాను కాబట్టి పేతురును ఆ శిష్యుడును బయలుదేరి సమాధి ఎద్దుకు వచ్చిరి వారిద్దరును కూడి పరిగెత్తుచుండగా ఆ శిష్యుడు పేతురు కంటే త్వరగా పరిగెత్తి ముందుగా సమాధి ఎద్దకు వచ్చి వంగి నారబట్టలు పడియుండుట చూచాను గాని అతడు సమాధిలోకి ప్రవేశింపలేదు అంతట సీమోను పేతురు అతని వెంబడి వచ్చి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడియుండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వీరుగా ఒక చోట చుట్టుబెట్టి ఉండుటయి చూచాను అప్పుడు మొదట సమాధి ఎద్దుకు వచ్చిన ఆ శిష్యుడు లోపలికి పోయి నమ్మెను ఆయన మృతుల్లో నుండి లేచుట అగత్యమను లేఖనము వారింకను గ్రహింపరైరి అంతటా ఆ శిష్యులు తిరిగి తమ వారి యొద్దకు వెళ్ళిపోయి అయితే మరి ఆ సమాధి బయట నిలిచి ఏడ్చిచుండెను ఆమె ఏడ్చుచు సమాధిలో చూడగా తెల్లని వస్త్రములు ధరించిన ఇద్దరు దేవదూతలు యేసు దేహము ఉంచబడిన స్థలముల్లో తలవైపున ఒకడును కాళ్లవైపున ఒకడును కూర్చుండుట కనబడెను వారు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావని ఆమెను అడగగా ఆమె నా ప్రభువుని ఎవరో ఎత్తుకుని పోయిరి ఆయనని ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదని చెప్పాను ఆమె ఈ మాట చెప్పి వెనుక తట్టు తిరిగి ఏసు నిలిచుండుట చూచిన గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు ఏసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు ఎవరిని వెదుగుచున్నావు అని ఆమెను అడుగగా ఆమె ఆయన తోటమాలి అనుకుని అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడలా ఆయనను ఎక్కడ ఉంచి తువో నాతో చెప్పుము నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పాను ఏసు ఆమెను చూచి మరియా అని పిలిచాను ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రి భాషలో రబ్బు అని పిలిచాను ఆ మాటకు బోధకుడా అని అర్థము యేసు ఆమెతో నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు అయితే నా సహోదరుల యొద్కు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్ధకు ఎక్కిపోవుచున్నానని వారితో చెప్పమనను మగ్ధలేని మరియ వచ్చి నేను ప్రభువును చూచి తిని ఆయన నాతో ఈ మాటలు చెప్పానని శిష్యులకు తెలియజేశాను ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా ఏసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పాను ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి అప్పుడు ఏసు మరలా మీకు సమాధానం కలుగునుగాక తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పాను ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది పరిశుద్ధాత్మను పొందిడి మీరు ఎవరి పాపములు క్షమించరో అవి వారికి క్షమింపబడును ఎవరి పాపములు మీరు నిలిచియుండనిత్తురో అవి నిలిచియుండునని వారితో చెప్పాను యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమ వారితో లేకపోయాను గనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితుమని అతనితో చెప్పగా అతడు నేనాయన చేతులలో మేకులు గుర్తులను చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పాను ఎనిమిది దినములైన తరువాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమ వారితో కూడా ఉండెను తలుపులు ముయ్యబడి ఉండగా ఏసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అనెను తరువాత తోమాను చూచి నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని అనెను అందుకు తోమ ఆయనతో నా ప్రవ్వా నా దేవా అనెను యేసు నీవు నన్ను చూచి నమ్మితివి చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను మరియు అనేకమైన ఇతర సూచక్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను అవి ఈ గ్రంథమందు వ్రాయబడలేదు కానీ ఏసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లుగా నమ్మి ఆయన నామమందు జీవము పొందినట్లు ఇవి వ్రాయబడెను దేవుడి పరిశుద్ధ లేఖనం దీవించునుగాక మేన్ ప్రెస్రాడ్ అందరికీ ఈరోజు వాక్యం వినారు కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించండి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ